Hi friends, welcome to Mydreamsworld. అవునన్నయ్య, నిజంగానే కైలాష్ లేడా అని అడిగింది. ఆ మాట విన్నాక కైలాష్ ఇంకా ఆగలేకపోయాడు. వేదాన్ని చూడడానికి సరాసరి మేడ మీదకి వెళ్ళాడు. అతను వెళ్ళేటప్పటికీ వేద హాల్లో కూర్చుని టీవీ చూస్తోంది. వేద దగ్గరికి వెళ్తూనే చాలా ఉత్సాహంగా హాయ్ వేద, ఎలా ఉన్నావు అంటూ అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. ఇప్పుడు బాగానే ఉంది, మామూలుగా అంది. మధ్యాహ్నం అన్నం తిన్నావా? ఆ, తిన్నాను. వేద మాటల్లో తేడాని గమనించాడు కైలాష్. కాలు నొప్పి ఎలా ఉంది? కాలు పైన పెట్టు, ఒకసారి చూస్తాను అన్నాడు ఆమె దగ్గరికి వస్తూ. ఆహా వద్దు, తగ్గిపోయింది, ఇప్పుడు అసలు నొప్పి లేదు అంది కాలుని తన వైపుకి మడుచుకుంటూ. ఆమె అలా చేసేసరికి అతను వెనక్కి తగ్గాడు. అంత మామూలుగా వేద మాట్లాడేటప్పటికీ మాటలు పొడిగించడానికి దారి దొరకలేదు. ఎందుకో సడన్గా ఇద్దరి మధ్య మాటలు అయిపోయినట్టు అనిపించింది కైలాష్కి. అయినా వదలకుండా అన్నాడు, నిన్న సాయంత్రం అనుకోకుండా హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే రాలేకపోయాను. ఇందాకే వచ్చా హాస్పిటల్ నుండి. పర్వాలేదులే, ఇప్పుడు నాకు బాగానే ఉంది. కస్తూరి వచ్చిందా? హా. రాత్రికి డిన్నర్ ఏంటి? గౌరీ వచ్చేసింది, ఇబ్బంది ఏం లేదు. కైలాష్కి వేద వైఖరి అంతుబట్టలేదు. మాటలు చాలా పొడిగా వస్తున్నాయి అనిపించింది. ఇద్దరు కొంచెంసేపు మాటలు లేకుండా కూర్చున్నారు. ఎంతసేపటికి ఇద్దరిలో ఒక్కరు కూడా మాట్లాడట్లేదు. ఆమె మనస్థితిని అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నాడు కైలాష్. ఇంతలో కైలాష్ కోసం ఎవరో రావడంతో కైలాష్ కిందకి వెళ్ళాడు. ఆ తర్వాత అతనికి పైకి రావడానికి కుదరలేదు. వేద మనసంతా గందరగోళంగా ఉంది. ఎందుకో ఆ రోజు వాళ్ళ అమ్మమ్మ చాలా ఎక్కువగా గుర్తొస్తోంది. ఇంకా టీవీ చూడబుద్ధి కాక వెళ్ళి పడుకుంది. ఎప్పుడు నిద్ర పట్టిందో కానీ లేచేటప్పటికి ఉదయం ఏడు గంటలైంది. మిగతా మూడు రోజులు మామూలుగా గడిచిపోయాయి. వేద ఆఫీస్కి వెళ్ళడం రావడం, కైలాష్కి కూడా హాస్పిటల్లో పని ఎక్కువ ఉండడంతో ఈ మూడు రోజులు ఎక్కువసేపు అక్కడే ఉండాల్సి వచ్చింది. ఏ రాత్రో వచ్చి పొద్దున్నే వెళ్ళిపోయేవాడు. ఆ రోజు శుక్రవారం. ఆ రోజే కస్తూరి పెళ్ళి. వేద ముందు రోజు మధ్యాహ్నమే కస్తూరి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇల్లంతా పెళ్లికి వచ్చిన బంధువులతో చుట్టాలతో కలకలలాడుతోంది. అందరూ చాలా హడావిడిగా ఉన్నారు. అందరూ ఆ రోజు తెల్లవారుజామునే పెళ్లి మండపానికి వెళ్ళారు. పెళ్లి మండపం కూడా కస్తూరి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంది. పెళ్లి మండపానికి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి ఐదు నిమిషాల దూరం అంతే. పెళ్లి కొడుకు వాళ్ళు కూడా ఆ రోజు తెల్లవారుజామునే మండపానికి వచ్చారు. పెళ్లి ఉదయం పది గంటలకే అవడంతో పెళ్లి తంతు పొద్దున్నే మొదలయ్యింది. వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అందరూ పొద్దున్నే వచ్చారు. కస్తూరి చిన్ననాటి స్నేహితులు అందరూ వచ్చారు. వాళ్ళందరితో వేదాకి చాలా తొందరగానే పరిచయం అయింది. సరదా సంభాషణలతో చలోక్తులతో కాలం చాలా తొందరగా గడిచిపోతోంది.
చాలా రోజుల తర్వాత వేద ఆ రోజు చీర కట్టింది. వాళ్ళ అమ్మమ్మ చనిపోయిన తర్వాత వేద చీరలు కట్టడం మానేసింది. కానీ ఇవాళ కస్తూరి బలవంతం మీద వేదాకి చీర కట్టక తప్పలేదు. నీలం రంగు చీర మీద గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసింది. చేతుల నిండుగా గాజులు వేసుకుంది. జడలో పూలు, కళ్ళకి కాటుక, చెవులకి జుంకాలు, మెడలో నెక్లెస్, నడుముకి వడ్డానం, కాళ్ళకి పట్టీలతో చూడడానికి అచ్చు మహాలక్ష్మిలా ఉంది. ఆ చీరలో వేదాన్ని చూసిన వారెవరైనా కనీసం ఒక్క నిమిషం దాకా అయినా కళ్ళు తిప్పుకోకుండా ఉండలేరు. చందన మండపానికి వచ్చేటప్పటికి పొద్దున్న ఐదున్నర దాటింది. పెళ్లి మండపం వాళ్ళింటి నుండి గంటన్నర దూరంలో ఉంది. కానీ తెల్లవారుజామున కావడంతో రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది. ఉదయం నాలుగున్నరకే బయలుదేరడంతో మండపానికి వచ్చేటప్పటికి ఐదున్నర అయింది. ఆ ముందు రోజు రాత్రే శైలేష్ ఊరి నుండి వచ్చాడు. అతను వచ్చేటప్పటికి అర్ధరాత్రి రెండు దాటిపోయింది. అందుకే రాధా వాళ్ళకి పెళ్లికి రావడానికి కుదరలేదు. చంద్రతో పాటు కైలాష్ మాత్రమే వచ్చాడు పెళ్లికి. కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళారు. మనీష్ వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకున్నాడు. చందన ఆ రోజు పింక్ కలర్ చీర కట్టింది. కస్తూరి పెళ్లి కూతురి గదిలో ఉందంటే ఆమెను చూడడానికి వెళ్ళారు. కొంతసేపు అక్కడే ఉండి కస్తూరితో మాట్లాడి కైలాష్ బయటకు వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. చందన ఆ గదిలోనే ఉండిపోయింది. కైలాష్ వచ్చేటప్పటికి వేద కస్తూరి దగ్గర లేదు. ఏదో పని ఉందని కస్తూరి వాళ్ళ అమ్మగారు చెప్పడంతో వేద ఆవిడ వెంట వెళ్ళింది. కైలాష్ వచ్చి అప్పటికే చాలాసేపు అయింది. అతని కళ్ళు వేద కోసం వెతుకుతున్నాయి. వేదతో మాట్లాడి చాలా రోజులైంది. వేద కస్తూరి రూమ్లో కూడా లేదు, ఎక్కడ ఉందో తెలియట్లేదు. కస్తూరి పెళ్లిలో వేదతో కొంచెం సేపు సమయం గడపొచ్చని చాలా ఉత్సాహంగా అనుకున్నాడు. కానీ వచ్చి ఇంతసేపైనా వేద జాడ తెలియలేదు. ఎందుకో అంతవరకు అతనిలో ఉన్న ఉత్సాహం అంతా పోయింది. కైలాష్ హాల్లోకొచ్చి కూర్చున్న అరగంటకి వేద బయట నుండి హాల్లోకి వస్తోంది. ఒక్క నిమిషం కైలాష్కి తను చూస్తోంది కల్లో నిజమో అర్థం కాలేదు. వేదాన్ని చీరలో చూడడం కైలాష్కి ఇదే మొదటిసారి. ఆమెను అలా చూస్తుంటే కైలాష్కి మనసులో ఒక్కసారిగా కోటి వీణలు మోగినట్టు అయింది. అప్పటి వరకు స్తబ్దుగా ఉన్న అతని మనసులో ఏదో తెలియని అలజడి. రోజు కన్నా పది రెట్లు ఎక్కువ అందంగా కనపడింది వేద చీరలో. రెప్ప వేస్తే ఎక్కడ ఆ క్షణం ఆమెను చూడడం దూరం అవుతుందో అనిపించింది. ఇంతవరకు తను చూసిన వాళ్ళలో ఎవ్వరూ ఇంత అందంగా కనపడలేదు అతని కళ్ళకి. ఆమె చాలా ఉత్సాహంగా ఉంది. ఆమె పక్కన ఉన్నవాళ్ళు ఆమె ఆఫీస్ వాళ్ళు లేక స్నేహితులో కానీ వాళ్ళిద్దరి మధ్య మబ్బుల్లో చందమామలా ఆమె మొహం వెలిగిపోతోంది. ఆమె నవ్వుతుంటే ఆ నవ్వుకి అందమైన పళ్ళు వరస చమక్కుమంది. చెవులకి జుంకాలు అటు ఇటు ఊగుతున్నాయి. ఆమె అడుగులు పడుతుంటే కాళ్లకున్న పట్టీలు జల్లు జల్లుమంటున్నాయి. మొత్తానికి ఆమెను ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంది. ఆమెతో మాట్లాడదామని అనుకునేంత లోపే ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయినా కైలాష్ మనసు వెనక్కి రాలేదు. ఎలా అయినా ఆమెతో మాట్లాడాలని అతని మనసు ఉవ్విళ్ళూరుతోంది. ఎంత ప్రయత్నించినా వేద అతనికి ఒక్క నిమిషం కూడా ఒంటరిగా దొరకలేదు.
వేద కస్తూరి రూమ్లోకి వెళ్ళేటప్పటికీ ఆమె ఆమెతో పాటు అక్కడున్న వాళ్ళందరూ ఏదో వెతుకుతూ కనిపించారు. ఏంటి వెతుకుతున్నావు అంది వేద. అదే నిన్న నీకు చూపించా కదా మా అత్తగారు పెట్టిన నెక్లెస్. అవును, ఇవాళ పెళ్లిలో పీటల మీద ఆ నెక్లెస్ వేసుకోమన్నారన్నావుగా. అదే కనపడటం లేదు. కనపడకపోవడం ఏంటి? నువ్వుండు నేను చూస్తా అని వేద ఆ గది మొత్తం వెతికింది. ఆ నెక్లెస్ ఎంత వెతికినా ఎక్కడ కనపడలేదు. అసలు నాకు అనుమానం, నువ్వు నిన్న ఆ నెక్లెస్ సర్దుకున్నావా? మనం అల్మారాలో పెట్టాం కదా నగలని సర్దేటప్పుడు, ఇది కూడా సర్దుకుందామని, మరి వాటితో పాటు ఇది కూడా పెట్టుకున్నావా లేదా? ఒకసారి బాగా గుర్తు తెచ్చుకో అంది వేద. ఆ అవునే, ఇప్పుడు నువ్వు అంటుంటే గుర్తొస్తుంది, అది అక్కడే ఇంట్లోనే ఉందే, తీసుకురావడం మర్చిపోయా అంది కస్తూరి. ఆమెకి చాలా టెన్షన్గా ఉంది. వాళ్ళ అత్తగారు పదే పదే చెప్పారు మండపంలో ఈ నగ తప్పకుండా పెట్టుకోవాలని, అది వాళ్ళ ఆచారమని, అందుకే ఎంగేజ్మెంట్లోనే దాన్ని కస్తూరికి పెట్టారు. ఇప్పుడు ఎలానే ఆ నెక్లెస్ అసలు తీసుకుని రాలేదని తెలిస్తే అమ్మ చంపేస్తుంది. అంతేకాదు అత్తయ్య గారు ఏమంటారో ఏమో. నువ్వురికి టెన్షన్ పడకు, నేను అన్నయ్యతో పాటు వెళ్ళి తీసుకొస్తాలే. అమ్ము వద్దు, అన్నయ్యకి తెలిసిందంటే నాన్న దాకా వెళ్తుంది, అప్పుడు ఇంకా అమ్మకి కూడా తెలుస్తుంది. నువ్వే ఎలాగో అలా వెళ్ళి తీసుకురావే. నా దగ్గర ఇంటికి నా సెట్ ఒకటి ఉంది, అవి ఇస్తాను నీకు. మనం నిన్న నెక్లెస్ ఎక్కడ పెట్టామో గుర్తే కదా, నువ్వు వెళ్ళి తీసుకురా. ఎలాగే బండి కూడా తేలేదుగా, కార్లో వెళ్ళాలంటే అన్నయ్య అయినా రావాలి, లేదంటే డ్రైవర్ అయినా ఉండాలి. ఎలా అయినా అన్నయ్యకి తెలుస్తుందిగా. మరి ఎలా? పోనీ ఒక పని చేద్దాం, మా అన్నయ్య ఉన్నాడు, బండి కూడా ఉంది, అన్నయ్యకి చెప్తే తీసుకెళ్తాడు అంది చందన. అవునే, ఈ ఆలోచన బాగుంది, నువ్వు కైలాష్ గారితో వెళ్ళు. అది కాదే, ఆమెకి కైలాష్తో వెళ్ళడం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా నువ్వేం చెప్పకు, వెళ్ళి తీసుకుని రావే ప్లీజ్ అంది బ్రతిమలాడే ధోరణిలో. కస్తూరి అలా అడిగేసరికి వేద కాదనలేకపోయింది. ఈలోగా చందన వెళ్ళి కైలాష్ని పిలుచుకొచ్చింది. కైలాష్కి విషయం చెప్పి వేదాన్ని తీసుకెళ్ళమని అడిగింది కస్తూరి. కైలాష్ వెంటనే ఒప్పుకున్నాడు. అనుకోకుండా వేదతో సమయం గడిపే అవకాశం రావడంతో అతనికి చాలా సంతోషంగా ఉంది. కారు తీసి పెడతానని చెప్పి వేదాన్ని వచ్చేయమన్నాడు. వేద, ఎలాగైనా పీటల మీద కూర్చునే లోపే వచ్చేయండి. సరే నువ్వేం కంగారు పడకు అని చెప్పి వెళ్ళింది వేద. వేద హాల్ నుండి బయటకు వచ్చేటప్పటికి కైలాష్ కారు తీసి రెడీగా పెట్టాడు. వేద వచ్చి కారులో కూర్చుంది. కైలాష్కి మనసంతా గాల్లో తేలుతున్నట్టుంది. ఆమె అంత సమీపంలో అలా చీరలో తన పక్కనే కూర్చుంటే కైలాష్కి చాలా ఆనందంగా ఉంది. కొంత దూరం వెళ్ళాక వేదా అని పిలిచాడు. ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది? బానే ఉంది. నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు అతని స్వరం గమ్మత్తుగా పలికింది. కైలాష్ ప్లీజ్, నిజం, ఈ చీరలో నేను చూస్తుంటే చూపు తిప్పుకోవడం చాలా కష్టంగా ఉంది.
ఇంకా వేదాలో సహనం పోయింది. కైలాష్ అంది కోపంగా. ఏంటి మేడం, మళ్ళీ కోపం వచ్చేసిందా? మొదటిసారి భార్యని చీరలో చూడడం ఎంత మంచి ఫీలింగో మీకేం తెలుసు? పొగడ్తలు ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. ఏం చేయమంటావు చెప్పు? నువ్వు ఇలాగా మాట్లాడితే మాట్లాడితే కార్ దిగి వెళ్ళిపోతారా ఏంటి? ఆ ఆప్షన్ మీకు లేదు. మనం త్వరగా వెళ్ళాలి, మర్చిపోయారా? వేద ఇంకేం అనలేక మూతి ముడుచుకుని కూర్చుంది. అబ్బా అలా కూర్చోకు, నిన్ను అలా చూస్తుంటే నాకు డ్రైవింగ్ చాలా చాలా కష్టంగా ఉంది. వేద సీరియస్గా ఒక లుక్ ఇచ్చింది. ఆహా, ఇలా చూసినా అందంగానే ఉన్నావు. ఏంటో ఇవాళ నువ్వేం చేసినా నచ్చేస్తోంది. వేద ఇంకేం మాట్లాడలేక అద్దంలోకి బయటికి చూస్తూ కూర్చుంది. నేను ఇందాకటి నుండి నిన్ను పొగుడుతున్నా కదా, కనీసం ఫార్మాలిటీకైనా నేను ఎలా ఉన్నానో చెప్పావా? ఆ మాటతో చివుక్కున ఇటు తిరిగింది. కైలాష్ మొహంలో నవ్వు తొంగి చూస్తోంది. దాంతో ఆమెకు కోపం వచ్చి, ఆ సూటు బూటు వేసుకున్న డ్రైవర్లా ఉన్నావు. కరెక్ట్, ఎంతైనా నేను మీ కారుకి మీ లైఫ్కి కూడా డ్రైవర్నే కదా. అలా అని నేను చెప్పానా? అదేంటి ఇప్పుడేగా ఒప్పుకున్నావు అంటూ ఎదురుగా చూస్తున్న అతనికి సడన్గా లారీ మలుపు తిరిగి రావడంతో దాన్ని తప్పించుకోవడానికి పక్కకి జరిపి సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు. ఇంకా పూర్తిగా తెల్లవారకపోవడంతో అంతగా వాహనాలు ఎక్కువగా తిరగవనే ఉద్దేశంతో అనుకుంటూ ఆ లారీవాడు రాంగ్ రూట్లోకి వచ్చాడు. దాంతో వేద భయపడిపోయి కైలాష్ భుజాన్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని తల భుజాన్ని కానించి కళ్ళు మూసుకుంది. కైలాష్ ఆమె తల నిమిరి నెమ్మదిగా అన్నాడు, ఏం లేదు చూడు, లారీ వెళ్ళిపోయింది, కళ్ళు తెరువు ఒకసారి. ఆ మాటకి ఈ లోకంలోకి వచ్చి చప్పున వెనక్కి తిరిగి సర్దుకుని కూర్చుంది. ఆమెకి కైలాష్ని చూడాలంటే ఇబ్బందిగా ఉంది. ఇందా తాగు అని మంచినీళ్ళ బాటిల్ తీసిచ్చాడు. అతను అందించిన బాటిల్ తీసుకుని గడగడ నీళ్లు తాగేసింది. నీళ్లు తాగాక కానీ వేదాకి భయం తగ్గలేదు. ఓకేనా, భయం తగ్గిందా? బయలుదేద్దామా? బయలుదేద్దాం, మళ్ళీ లేట్ అయిపోతుంది. కైలాష్ కార్ మెయిన్ రోడ్డు మీదకి తెచ్చి ముందుకి పోనిచ్చాడు. వాళ్ళకి కస్తూరి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి గంట పట్టింది. కైలాష్ కార్ని ఒక పక్కకి పార్క్ చేశాడు. వేద కార్ దిగి కీస్ తీసుకుని తాళం తీసి లోపలికి వెళ్ళింది. కైలాష్ కూడా వేద వెనకే వెళ్ళాడు. అతని హాల్లో కూర్చోమని చెప్పి వేద కస్తూరి రూమ్కి వెళ్ళింది. నిన్న కస్తూరి నెక్లెస్ని బీర్వాలో పెట్టిన సంగతి గుర్తుంది. అందుకే బీర్వాలో నుంచి నెక్లెస్ని తీసి బ్యాగ్లో పెట్టుకుంది. బీర్వా లాక్ చేసి వెనక్కి తిరుగుతున్నప్పుడు అనుకోకుండా ఆమె పాదం బలంగా చీర కుంచిళ్ళ మీద పడి ఆమె పెట్టుకున్న పిన్నీస్ ఊడిపోయి కుంచిళ్ళు జారిపోయాయి. అసలే చీరని మేనేజ్ చేయడం ఆమెకి చాలా ఇబ్బందిగా ఉంది. దానికి తోడు కుచ్చిళ్ళు జారిపోవడంతో చీరంతా లూజ్గా అయిపోయింది. అసలే ఆమెకి చీర కట్టుకోవడం రాదు. పొద్దున్న కస్తూరి వాళ్ళ అమ్మగారు వేదాకి హెల్ప్ చేస్తారు. పైగా ఆమె కట్టుకున్నది జార్జెట్ శారీ అవ్వడంతో ఆమె ఎన్నిసార్లు ట్రై చేసినా కుచ్చిళ్ళు కుదరట్లేదు. ఒక పక్క ఆలస్యమైపోతోంది. వేద ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో కైలాష్ వేదాన్ని వెతుక్కుంటూ కస్తూరి రూమ్లోకి వెళ్తాడు.
అక్కడ వేద తన చీరని సవరించుకోవడానికి, పైటని పొట్ట దగ్గర కొంచెం పక్కకి జరిపి కుచ్చులను పెట్టుకోవడానికి చాలా అవస్థపడుతోంది. వేదాని అలా చూసేసరికి అతనికి మతిపోయింది. అతని అడుగు గుమ్మం దగ్గరే ఆగిపోయింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా కుచ్చుళ్ళు కుదరకపోవడంతో వేద గట్టిగా ఛ అంటూ తల పైకెత్తింది. ఆ మాటతో ఈ లోకంలోకి వచ్చాడు కైలాష్. అతని పెదవుల మీద నవ్వు నాట్యం చేస్తోంది. ఆమె తలెత్తి చూసేసరికి అక్కడ కైలాష్ ఆమెను చూస్తూ నవ్వుతున్నాడు. కైలాష్ని అలా అక్కడ చూడగానే ఆమెకు ఒక్కసారిగా కోపం ముంచుకొచ్చింది. వెనక్కి తిరిగి కోపంగా అంది, నువ్వు నువ్విక్కడేం చేస్తున్నావు? అసలు లోపలికి ఎందుకు వచ్చావు? బాగుంది, లోపలికి ఎక్కడొచ్చాను? గుమ్మంలోనేగా ఉన్నాను. అతని మాటల్లో కొంటదనం స్పష్టంగా కనిపిస్తోంది. ఆమెకి ఉక్రోషంగా ఉంది. నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళు అరిచినట్టు అంది. వెళ్తానులే, కానీ మనం ఇక్కడికి వచ్చి పావు గంట దాటింది. అయితే అంది విసుగ్గా. ఇంకా ఎంతసేపు పడుతుందో చెప్తే అదే నువ్వు బయటకు రావటానికి. అతనికి ఎంత ప్రయత్నించినా నవ్వు దాగట్లేదు. నువ్వు ముందు బయటికి వెళ్ళు, నేను ఒక ఐదు నిమిషాల్లో వస్తాను. ఐదు నిమిషాలు సరిపోతుందా అంటే అంది ప్రశ్నార్థకంగా. ఆహా, ఏం లేదు, నీకు చీర కట్టుకోవడం వచ్చా అని. అది నీకు అనవసరం. మళ్ళీ కోపం వచ్చేసింది ఆమెకి. సరే నీ ఇష్టం, నేను హాల్లోకి వెళ్తున్నా అని ఒక రెండడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి, నువ్వు కావాలంటే నా సహాయం అడగొచ్చు. అవసరం లేదు, నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళు. ఓకే అని ఇంకా అక్కడి నుండి కదల్లేక కదల్లేక వెళ్ళాడు. అతను వెళ్ళాక ఒక పావు గంట దాకా కష్టపడింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆమెకు కుచ్చుళ్ళు కుదరట్లేదు. చీర చేతిలో నుంచి జారిపోతోంది. ఒక పక్క వెళ్ళడానికి ఆలస్యమవుతోంది. కస్తూరి పీటల మీద కూర్చునే లోపే ఆమెకి ఈ నెక్లెస్ అందజేయాలి, లేకపోతే ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఛ, అనవసరంగా చీర కట్టుకున్నా. ప్రశాంతంగా ఏ గాగ్రానో వేసుకుని ఉంటే ఈ ఇబ్బంది ఉండేది కాదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఈ కుచ్చిళ్ళు కుదిరి చావట్లేదు. అందరూ ఈ చీరలు ఎలా కడతారో. ఇంతలో కస్తూరి నుండి ఫోన్ వచ్చింది. ఒసేయ్, దొరికిందా నెక్లెస్? ఆ దొరికింది. అమ్మయ్యా, మీరు బయలుదేరారా ఇంటి నుండి? ఇంకా లేదు, ఇదిగో ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇంకా బయలుదేరలేదా? తొందరగా రావే, ఇంకో గంటలో పెళ్లి పీటల మీద కూర్చోవాలంట. ఇందాకే అమ్మ వచ్చి చెప్పింది. నాకు చాలా టెన్షన్గా ఉంది. ఛ, నువ్వు అనవసరంగా టెన్షన్ పడి నీ మూడు పాడు చేసుకోకు. మేము బయలుదేరుతున్నాం, ఇంకో గంటలో అక్కడ ఉంటాం. సరే అని ఫోన్ పెట్టేసింది. ఏంటి ఇంకా అవ్వలేదా అని హాల్లో నుండి అడిగాడు కైలాష్. అది అది అని నసిగింది వేద. అతనికి అర్థమైంది ఇంకా చీర సెట్ చేసుకోవడం అవ్వలేదని. అందుకే రావచ్చా అని అడిగాడు. ఆ అంది ఇంకేమనాలో తెలియక.
కైలాష్ వేద ఉన్న రూంలోకి వెళ్ళాడు. ఆమెకి చాలా ఇబ్బందిగా ఉంది. అతను ఆమెకు దగ్గరగా వచ్చి చీరని చేతిలోకి తీసుకుని చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టాడు. వేదాని అంత దగ్గరగా అలా చూసేసరికి అతని మనసు వశం తప్పుతోంది. అతని మనసు చిత్రమైన సంచలనానికి లోనయ్యింది. ఆమెను అంత దగ్గరగా అలా చూసేసరికి అతనికి ఆమెను ముద్దు పెట్టుకోవాలని చాలా బలంగా అనిపించింది. చాలా కష్టం మీద తనని తను సంభాళించుకున్నాడు. కుచ్చిళ్ళు పెట్టి చీర వేద చేతికిచ్చి అవి మళ్ళీ లూజ్ అయ్యి జారిపోకుండా పిన్నీస్ పెట్టుకుని సెట్ చేసుకోమని చెప్పి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన ఐదు నిమిషాల వరకు అతను మామూలు మనిషి కాలేకపోయాడు. కైలాష్ కుచ్చిళ్ళు సరిచేస్తుంటే వేదకి చాలా ఇబ్బందిగా ఉంది. ఊపిరి బిగబెట్టి అతని చేతులనే పరిశీలించి చూస్తోంది, ఎంత త్వరగా అయిపోతుందా అని. అతను కుచ్చిళ్ళు పెట్టి తన చేతికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళాక ఆమె ఊపిరి పీల్చుకుంది. గబగబా పిన్నీస్ పెట్టుకుని చీర కుచ్చులని కదలనీయకుండా చేసి వాటిని సెట్ చేసుకుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత నెక్లెస్తో పాటు బయటకు వచ్చింది. కైలాష్ దగ్గరికి వచ్చి నిలబడింది. వెళ్దామా అన్నాడు కైలాష్. అప్పటికే అతను మామూలు మూడ్లోకి వచ్చేశాడు. ఆ అంది తల ఎత్తకుండానే. కైలాష్ అది గమనించాడు. ఇద్దరు బయటకు వచ్చి ఇంటికి తాళం వేసి కారులో కూర్చున్నారు. కారు వాళ్ళ ఇంటి నుండి బయలుదేరి పది నిమిషాలైంది. వేద ఇబ్బందిగా ఉండడాన్ని గమనించాడు కైలాష్. ఇందాక జరిగిన సంఘటన ప్రభావమో ఏమో కానీ ఆమె కనీసం ముందు వైపుకి కూడా చూడట్లేదు. కారు విండోలోంచి బయటకు చూస్తోంది. ఆమెను ఆ ఇబ్బంది నుండి తప్పించడానికి, ఆ వాతావరణాన్ని తేలిక చేయడానికి ఒక పది నిమిషాలయ్యాక సరదాగా అన్నాడు కైలాష్. నేను హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇప్పుడు రోజు ఏడు ఏడున్నరకి లేచేవాడిని. ఇక నుండి కనీసం ఆరున్నరకైనా లేవాలేమో. అతని ఆ అనుకోని సంభాషణ వేదకు అర్థం కాలేదు. ఆ విషయాన్ని సూచిస్తూ వేద ఇటు తిరిగినప్పుడు ఆమె కనుబొమ్మల మధ్య ముడిపడింది. అంటే అని అడిగింది. ఏముంది, ఇప్పటిదాకా నేను మాత్రమే రెడీ అయ్యి వెళ్ళిపోయేవాడిని. ఇక మీదట నేనే వంట చేసి నేనే మా ఆవిడని రెడీ చేసి మరీ వెళ్ళాల్సి వస్తుందేమో. ఎలాగో మా ఆవిడికి వంట రాదు కదా, సో ఆ తిప్పలు కూడా నేనే పడాలనుకుంటా అన్నాడు. అలా అనేటప్పుడు అతని కళ్ళు అల్లరిగా నవ్వుతున్నాయి. అంటే ఏంటి నీ ఉద్దేశం, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు అని గట్టిగా అడిగింది. ఏంటి మేడం, ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమన్నానని మీరంతగా కోప్పడుతున్నారు? అసలు మీ విషయం ఎత్తానా? లేదే, నేనేదో మా ఆవిడ గురించి మాట్లాడుకుంటుంటే మధ్యలో మీరెందుకో అనవసరంగా కోప్పడుతున్నారు అన్నాడు. ఆ మాటతో ఆమె ఉడుక్కుంది. ఎలా అయినా అతన్ని ఇబ్బంది పెట్టాలని, మీకు చీర కట్టుకోవడం బాగా వచ్చనుకుంటానే అంది. కట్టుకోవడం కాదు మేడం, కట్టడం బాగా వచ్చు, మీకేం ఇబ్బంది లేకుండా. ఇప్పుడు మీరే చూశారుగా అన్నాడు. అబ్బో, అయితే ఇప్పటిదాకా ఎంతమందికి చీరలు కట్టారేంటి? ఏంటి మేడం జల్సీనా?
నాకా? నాకెందుకు జల్సీ? ఆహా, మరి అన్ని వివరాలు అడుగుతుంటేను మీకు తప్ప ఇంకెవరికి చీర కట్టినా మీకు జలసీ వస్తుందేమో అని అనుకున్నా మేడం. You అని కొట్టబోయింది. కానీ అతి చనువు తీసుకున్నట్టు ఉంటుందని ఆగిపోయింది. మీరు చాలా టూ మచ్గా మాట్లాడుతున్నారు మళ్ళీ తనే అంది. అదేంటో నేను చూస్తేనే ఎందుకో మరి అలానే మాట్లాడాలనిపిస్తోంది. పైగా ఇవాళ ఇలా కనిపించావు, ఇంకా మామూలుగా ఎలా మాట్లాడతాను చెప్పు. నువ్విలా ఎప్పుడు కనిపించినా ఇంతే, మనసు నా మాట వినదు. ఏం చెయ్యాలో ఏంటో. మంచి డాక్టర్కి చూపించుకోండి. నేను డాక్టర్నే మేడం, అందుకే అనేది మంచి డాక్టర్కి చూపించుకోమని. అబ్బో, నీకు కూడా మాటలు బాగానే వచ్చే. ఇన్ని రోజుల నుండి నువ్వు మాట్లాడకపోతే నీకింకా మాటలు కూడా రావేమో, నేర్పించాలేమో అనుకుంటున్నా నేనింకా అని మొహం తిప్పేసుకుంది. అతను నవ్వుకుంటూ కారు నడుపుతున్నాడు. నీకు విషయం తెలుసా ఏంటన్నట్టు అతని వైపు సూటిగా చూసింది. ఒక్క క్షణం ఆమె అలా సూటిగా చూసేసరికి కైలాష్ తడబడ్డాడు. సర్దుకుని అన్నాడు, ఉడుక్కోవడంలో మొహం తిప్పుకోవడంలో ఏదైనా ఫస్ట్ ప్రైజ్ అంటూ ఉంటే అది నీకే అన్నాడు. వేద ఏమని జవాబిచ్చేదో కానీ ఈలోపు పెళ్లి మండపం వచ్చేయడంతో కారు దిగి వెళ్ళింది. కైలాష్ కార్ని పక్కకి పార్క్ చేసి లోపలికి వెళ్ళాడు. వేద కస్తూరి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళింది. ఆమెతో పాటు కైలాష్ కూడా వెళ్ళాడు. వేద తన దగ్గర ఉన్న నెక్లెస్ని తీసి కస్తూరికి ఇచ్చింది. అప్పటికి కానీ కస్తూరి మనసు శాంతించలేదు. నెక్లెస్ తీసుకుని కైలాష్తో అంది, చాలా thanks అండి. ఛ, ఇంత చిన్నదానికి thanks ఎందుకండి అని కస్తూరితో అని, అసలు నేను మీకు thanks చెప్పుకోవాలి, మీ వల్లే నాకు వేదతో ఇంత సమయం గడిపే అవకాశం వచ్చినందుకు అని మనసులో అనుకున్నాడు. వీళ్ళు వచ్చిన పది నిమిషాలకి కస్తూరిని పెళ్లిపీటల మీదకు తీసుకెళ్లారు. దాంతో కైలాష్ హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. వేద వెళ్ళి కస్తూరికి దగ్గరగా కూర్చుంది. చందన వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర కూర్చుంది. ఆ పెళ్లి తంతు చూస్తున్నంతసేపు వేదాకి మనసులో ఒక రకమైన అలజడి. ఆ విషయాన్ని ఎంతగా గుర్తు చేసుకోవద్దనుకున్నా అది మళ్ళీ మళ్ళీ ఆమె మనసుని కలవరపరుస్తూనే ఉంది. ఎందుకో తనకి కూడా ఇలా జరిగే అవకాశం ఉంటే బాగుండు కదా అని పదే పదే అనిపిస్తోంది. కానీ అది జరగని పని అని వేదాకి తెలుసు. అయినా మనసులో ఆ భావాలని చెరిపేయలేకపోతోంది. తలెత్తి చూసేసరికి కైలాష్ సూటిగా వేదానే చూస్తున్నాడు. వెంటనే చూపు తిప్పుకుంది. మళ్ళీ అదే భావం. దీనంతటికీ కారణం కైలాషేనని. మొన్నటి వరకు అలాంటి భావం కలిగినప్పుడల్లా వాళ్ళని ఇష్టం వచ్చినట్లు తిట్టుకునేది. కానీ మొన్న జ్వరం వచ్చినప్పుడు కైలాష్ చేసిన దానికి అతని సూటిగా తిట్టుకోలేకపోతోంది. అలాని ఏమి తిట్టుకోకుండా ఉండలేకపోతోంది. కైలాష్ వేదాన్ని సూటిగా చూస్తున్నాడు. ఆమె మనసులోని భావాలని అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అతనికి ఆమె ద్వంద్వ వైఖరి, ఆమె అవస్థ బాగా అర్థమవుతుంది. నెమ్మదిగా దాన్ని మార్చి జరిగిన తప్పుని ఒప్పు చెయ్యాలని అతని ప్రయత్నం. వేదాకే కాదు, కైలాష్కి కూడా ఈ పెళ్లి తంతు బాగా కలవరపెడుతోంది. కాకపోతే అతను దాన్ని పాజిటివ్గా తీసుకున్నాడు. మళ్ళీ అందరి సమక్షంలో వేదాన్ని ఒప్పించి పెళ్లి చేసుకోవాలని అతనికి బలంగా అనిపిస్తోంది.
పెళ్లి తంతు ముగిశాక అందరూ భోజనాలకు కూర్చున్నారు. అందరికీ బఫేలాగా కాకుండా రెండు వరుసలు కుర్చీలు బల్లలు వేసి భోజనాలు ఏర్పాటు చేశారు. వడ్డించడానికి వంట చేసిన వాళ్ళే వచ్చి వడ్డిస్తున్నారు. మొదటి బంతిలో పెద్దవాళ్ళు, మధ్యాహ్నం నుండి ఆఫీస్కి వెళ్లాల్సిన వాళ్ళు భోజనానికి కూర్చున్నారు. వాళ్ళది అయ్యాక రెండవ బంతిలో వేద వాళ్ళు కూర్చున్నారు. అందరూ కూర్చున్నాక వేద కూర్చున్న వరుసలో ఆమె పక్కన ఇంకొక కుర్చీ మాత్రమే ఖాళీ ఉంది. ఆకులో కూరలు, పప్పు, పచ్చడి అన్నీ వడ్డించారు. అయినా ఆమె పక్కనున్న కుర్చీలో ఎవ్వరూ కూర్చోలేదు. ఇంకా అన్నం ఒకటే వడ్డించాల్సి ఉందనగా అప్పుడు వచ్చాడు కైలాష్ అక్కడికి వెనక నుండి. ముందే వస్తే ఎక్కడ వేద లేచి వెళ్ళిపోతుందో అని ఆకులు అన్నీ వడ్డించాక వచ్చాడు. అతను వెనక నుండి రావడంతో అతను రావడాన్ని వేద చూడలేదు. అతను తన పక్కన వచ్చి కూర్చున్నాక అప్పుడు చూసింది వేద కైలాష్ని. దాంతో అక్కడి నుండి లేచి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ అప్పటికే ఆకులు అన్నీ వడ్డించేశారు.
అది కాక
భోజనాల దగ్గర చూసుకోవడానికి మనీష్ ఇక్కడే ఉన్నాడు. ఇప్పుడు లేచి వెళ్ళిపోతే ఇక్కడ అనవసరంగా ఒక సీన్ క్రియేట్ అవుతుందని వేద కూర్చుండిపోయింది. ఆ విషయాన్ని కైలాష్ గమనించాడు. వేద అలా చేస్తుందని అతను ఆఖరిన భోజనానికి కూర్చున్నాడు. మన కైలాష్ ఇక్కడ ఇంకేం అల్లరి చేస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.